గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నూట ఇరవై మూడవ కీర్తన మూడవ వచనం నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి.
యెహోవా మేము
మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు ఈ యొక్క కీర్తన నూట ఇరవై మూడవ అధ్యాయం, కొంతమంది అధ్యాయం అంటారు, కొంతమంది కీర్తన అంటారు, ఇంకా కొంతమంది సంకీర్తన అంటారు. ఏదేమైనా అన్ని అధ్యాయాలుగా వచనాలుగా విభజించబడింది కాబట్టి I call it as I call it as a chapter. నూట ఇరవై మూడవ కీర్తనలో నాలుగే నాలుగు వచనాలు ఉంటాయండి. ఈ నాలుగు వచనాలు ఒక అనుభవాన్ని బట్టి వ్రాయబడ్డాయి. ఆ అనుభవంలో వాళ్ళు కొన్ని విషయాలు వాళ్ళు తెలుసుకున్నట్టుగా కూడా మనం గమనించగలం. సో ఈ నూట ఇరవై మూడవ కీర్తనలో ఏంటి వారి అనుభవం, ఈరోజు ఏం మాట్లాడబోతున్నాడు అని కొన్ని విషయాలు ప్రభు మనతో మాట్లాడక ముందు let us know about something about the book of Psalms. కీర్తనల గ్రంథాన్ని గురించి కొన్ని విషయాలు మనము ధ్యానించడం, తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యమని నేను భావిస్తూ ఉంటున్నాను. సో ప్రపంచవ్యాప్తంగా ఎవరికైనా నచ్చినటువంటి బైబిల్లో ఉండే పుస్తకం ఏదైనా ఉందంటే అది కీర్తనల గ్రంథం. కీర్తనలు అంటే యూనివర్సల్లీ ఫేవరెట్ బుక్, అంటే అందరికీ ఇష్టం అండి కీర్తనలు. ఎందుకంటే అందులో ఏమి కష్టం ఉండదు, లేకపోతే అర్థం కానటువంటిది ఏది ఉండదు. Everybody can understand it. చాలా సులువుగా అర్థం చేసుకోగలిగినటువంటి ఆ అనుభవాలతో కూడినటువంటి అధ్యాయాలుగా కీర్తనలు మనకు కనబడతాయి. ఈ కీర్తనల గ్రంథానికి ఉండేటువంటి ప్రత్యేకత ఏంటంటే చాలా చాలా అని నేను చెప్పను కానీ నూటికి తొంభై తొమ్మిది శాతం బైబిల్లో అధ్యాయాల పైన అధ్యాయాల పైన దాని బ్యాక్గ్రౌండ్ రాయబడి ఉండదండి, రాయబడి ఉండదు. కానీ కీర్తనల్లో మాత్రమే ప్రతి అధ్యాయానికి ఎవరు రాశారు, ఏ సందర్భంలో రాశారు, ఎందును బట్టి రాశారు అనేటువంటిది స్పష్టంగా సూపర్ స్క్రిప్ట్స్ అనేటువంటివి మనకు కనబడతాయి. అంటే ఆ వచనానికి, అంటే మొదటి వచనానికి పై భాగాన ఎవరు రాశారు అనేటువంటిది మనకు తెలపబడుతూ ఉంటుంది. Ninety percent of Psalms are prayers and praises. ప్రార్థనలు స్తుతుల మధ్యలోనే ఈ కీర్తనలు ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ విచిత్రం ఏంటి తెలుసా, ఈ కీర్తనలు ఈ కీర్తనలు గ్రంథం యొక్క రాయడానికి పట్టిన కాలం ఎంతంటే ఆశ్చర్యపోతారు, వెయ్యి సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు?
వెయ్యి సంవత్సరాలు. మీరు అనవచ్చు, అన్నా ఎట్లా వెయ్యి సంవత్సరాలు? ఎస్, బైబిల్లో మనం చూస్తే తొంభైవ కీర్తన మోషే రాశాడండి. తొంభైవ కీర్తన ఎవరు రాశారు? మోషే రాశాడు. మోషే మోషే నుంచి ఇక దావీదు కాలం వరకు మనం గమనిస్తే ఈ మధ్య కాలంలో రాయబడిన కీర్తనలే ఇవన్నీ ఒక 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 కంపైల్ చేసి వీటన్నిటిని సమకూర్చి కీర్తనలో పెట్టారు. అంటే మోషే నుంచి దావీదు వరకు ఉన్నటువంటి కాలం వెయ్యి సంవత్సరాలు. అందుకే నేను అంటాను, ఈ యొక్క ఈ యొక్క కీర్తనలు రాయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఎంత సమయం తీసుకున్నాడు అంటే వెయ్యి సంవత్సరాలు. వెయ్యి సంవత్సరాల మధ్య కాలంలో ఆయా వ్యక్తుల జీవితాల్లో ఉండేటువంటిదే, ఆయా వ్యక్తుల జీవితాల్లో ఉండేటువంటిదే. దేవుని బిడలారా, దావీదు కాలం వరకే కాదండి, ఇంకా నూట ఇరవై ఆరవ కీర్తనలో వాళ్ళు అంటారు కదా, సియోనుకు మేము తిరిగి వచ్చినప్పుడు, చెరలోకి చెరలో నుంచి బయటకు వచ్చిన తర్వాత, అంటే there is a one thousand years of a duration in writing the psalms. దేవుని బిడలారా, మరి ఈ యొక్క కీర్తనలో దేవుడు నూట ఇరవై మూడవ కీర్తనలో నుంచి ఈరోజు మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. వన్ ట్వంటీ త్రీ, నూట ఇరవై మూడవ కీర్తన. దేవుడు మనతో మాట్లాడేటువంటి వాక్య భాగం మూడవ వచనం. అందరం కలిసి చదువుదాం మూడవ వచనాన్ని, నూట ఇరవై మూడు మూడవ వచనాన్ని. యెహోవా
మేము అధిక తిరస్కారము పాలైతిమి, అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి.
మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి. ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి. ఏది అధికంగా వచ్చింది? ఏది అధికంగా వచ్చిందంట బైబిల్లో వ్రాయబడింది, అధిక తిరస్కారం పాలైతిమి. That is number one. Number two, అహంకారుల నింద. మూడవదిగా గర్విష్ఠుల తిరస్కారము. అధిక తిరస్కారము, అహంకారుల నింద, గర్విష్ఠుల తిరస్కారము మా మీదికి అధికముగా వచ్చి ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏంటంటే నిందను, తిరస్కారమును తొలగించే దేవుడు. మన దేవుడు ఎవరు తెలుసా? ఒక వ్యక్తిపైకి కానీ, ఒక కుటుంబంపై కానీ, ఒక జనాంగంపై కానీ వచ్చినటువంటి నిందను, తిరస్కారాన్ని తొలగించగలిగినటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, నింద అనేటువంటిది ఏంటంటే మనము చేసిన దానికైనా చేయని దానికైనా మన పైకి వస్తుందండి. ఎవరో ఒకరు మన పైన వేస్తారు, నువ్వు ఇట్లా చేసావు, నువ్వు ఇలా చేయకూడదు కదా, నువ్వు ఎందుకు చేసావు ఇట్లా, లేదా ఇంట్లో ఉండేవారు కానీ బయట వారు కానీ ఎవరో ఒకరు మనల్ని వేలెత్తి చూపుతుంటారు చూసారా. లేకపోతే లేకపోతే ఇంకా భయంకరమైన విషయం ఏంటి తెలుసా? నీవు నిన్నే నిందించుకుంటూ ఉంటావు. ఎందుకు నేను ఇట్లా చేశాను, ఎందుకు ఇలా నేను ఉన్నాను, ఎందుకు నా జీవితంలో నేను ఇది చేయకుండా పోయాను, ఎందుకు ఈ తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అని నిన్ను నీవే నిందించుకునేటువంటి పరిస్థితి ఉంటుందండి. ఒక వ్యక్తి జీవితంలో ఈ నింద అనేటువంటిది అంత సులువైనటువంటిది కాదు. That's not that easy. అది అది భరించగలిగింది కాదు. బైబిల్లో వ్రాయబడింది, వీళ్ళకి వచ్చినటువంటిది ఏంటి తెలుసా? అధికముగా.
అధికముగా మా మీదికి వచ్చి ఉన్నవి. అధికముగా వచ్చి, నింద కూడా మామూలుగా రాలే, ఏదో ఒక నింద వేస్తే తట్టుకోవచ్చు, అధికముగా వచ్చి ఉన్నావంట. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో సాతాను ఏం చేస్తాడో తెలుసా? మన జీవితాలను సాతాను అటాక్ చేసే విషయంలో ఒకటే ఒకటి వాడతాడు. ఏది కూడా సింపుల్గా తీసుకురాడండి, చాలా సివియర్గా తీసుకొని వస్తాడు, చాలా సివియర్గా తీసుకొని వస్తాడు. బైబిల్లో వ్రాయబడింది, అధికముగా వచ్చి ఉన్నవి, అధికముగా వచ్చి ఉన్నాయి. ఏమొచ్చాయి? డబ్బులు వచ్చాయా? కాదు. ఆస్తిపాస్తులు వచ్చాయా? కాదు. లేకపోతే మన జీవితాల్లో మార్కులు ఏమైనా వచ్చాయా? కాదు. బైబిల్లో వ్రాయబడింది, అధికముగా మా మీదికి వచ్చి ఉన్నవి. It's so it is so heavy on us. ఇవి మా పైన చాలా అధికముగా ఉన్నాయి. ఏవి అధికముగా ఉన్నాయి? నింద. రెండవదిగా బైబిల్లో వ్రాయబడింది, అధికముగా తిరస్కారము పాలైతిమి. ప్రతి ఒక్కడు వద్దు, నువ్వు వద్దు, నువ్వు పనికిరావు, నీకు చేత కాదు, నీవు అక్కడ అక్కడికి రావు, నీవు దేనికి పనికి వస్తావు నువ్వు? అప్పుడప్పుడు మనం వింటాం, నీ పైన ఒక రూపాయి పెట్టినా కూడా పనికిరావే అంటారు. అంటే తిరస్కారము, నీకు రాదు, నీకు చేత కాదు, నీవు దేనికి పనికిరావు అనేటువంటిది తిరస్కారము. వద్దు, నీవు వద్దు, నువ్వు వద్దు అంటే సరిపోతుందండి. కానీ దానికి ముందు ఒక పదం ఉపయోగిస్తారు, అదే తిరస్కారం. అంటే చదువు రాదనుకో, ఏం దరిద్రంగా ఉన్నావు, చదవడానికి చేత కాదా, మొద్దుగా ఉన్నావే. ఈ మొద్దు అనేటువంటి పదం ఉంది చూసారా? చదువు రాదు అనేది కాదు, ఈ యొక్క పదం ఉంటుంది చూసారా, అదే ఒక వ్యక్తి జీవితాల్లో పీల్చి పిప్పి చేస్తుందండి. దేవుని బిడలారా, ఇవి ఏ రకంగా వచ్చాయంట? బైబిల్లో వ్రాయబడింది, అధికముగా వచ్చి ఉన్నాయంట. అధికముగా వచ్చి ఉన్నాయి. ఏమొచ్చాయి? అధికముగా తిరస్కారము పాలైతిమి. చాలా సివియర్గా మా పైకి తిరస్కారం వచ్చింది, మమ్మల్ని తిరస్కరిస్తుంటున్నారు, తిరస్కరిస్తుంటున్నారు. రెండవదిగా అహంకారుల నింద, గర్విష్ఠుల తిరస్కారము. ఎవరంట తిరస్కరించేది? గర్విష్ఠులంట. గర్వముతో మాట్లాడేటువంటి వాళ్ళు, గర్వముతో మన దగ్గర ప్రవర్తించేవారు, గర్వముతో మన దగ్గర ఆలోచనలు చొప్పించేటువంటి వారు. వీళ్ళ మధ్య ఈ యొక్క కీర్తన వ్రాయబడిందండి. ఇది పరిస్థితి. దేవుని బిడ్డలారా, this is this is the situation of so many of us. మనలో చాలా మంది పరిస్థితి ఇదే. ఎందుకు ఈ నింద మా పైకి వస్తుంది? ఎందుకు ఈ కుటుంబం పైకి ఈ నింద వచ్చింది? ఎందుకు మేము తిరస్కార పాలవుతున్నాం? ఎందుకు ఎందుకో దేవుడు కూడా మమ్మల్ని తిరస్కరిస్తున్నట్టున్నాడే, ఎందుకో ఆశీర్వాదాలు కూడా మా దగ్గర రాకుండా ఉన్నాయే. Somewhere we are ridiculed and rejected. ఎక్కడో మేము నిందల పాలయ్యాము, తిరస్కారం పాలయ్యాము అనేటువంటి పరిస్థితి మానవ జీవితంలోనికి రావడం, లేదా అది నీ జీవితపు అనుభవం ఏమో. నింద తిరస్కారం, నింద తిరస్కారం అధికముగా వచ్చి ఉన్నవి, అధికముగా వచ్చి ఉన్నవి. Then what is the solution for this? దీనికి దీనికి పరిష్కారం ఏంటి? ఎట్లా వచ్చిందంట నింద తిరస్కారం అనేటువంటిది? గర్విష్ఠుల దగ్గర నుంచి అధికముగా వచ్చినది. ఇంత సివియర్గా ఈ నింద తిరస్కారం వస్తే దానికి సొల్యూషన్ ఏంటి? సొల్యూషన్ ఏంటి? బైబిల్లో చూస్తే నాలుగవ వచనంలో రాయబడింది, చాలా సింపుల్గా ఉంటుంది. మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము.
అధికముగా తిరస్కారం, అధికముగా నింద, అధికముగా గర్విష్ఠులు మాకు వ్యతిరేకంగా గుమికూడడం, ఇవి వచ్చినప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు, దేవా have mercy on us, మా పైన కనికరం చూపు ప్రభా, మమ్మల్ని కరుణించు ప్రభా, మమ్మల్ని కరుణించు ప్రభా. అంటే ఇంత పెద్ద సమస్యకు, అంటే అధికముగా తిరస్కారం, అధికముగా నింద, అధికముగా గర్విష్ఠుల యొక్క సూటిపోటి మాటలు, ఇవన్నీ ఉండగా ఇవన్నీ ఉండగా ఈ కీర్తనకారుడు అంటున్నాడు నూట ఇరవై మూడు మూడులో అధికముగా తిరస్కారం, అధికముగా నింద, అధికముగా గర్విష్ఠుల యొక్క గుంపు మాకు వ్యతిరేకంగా ఉంది. కానీ దానికి జవాబు ఎక్కడుందంటే, ప్రభా కరుణించు ప్రభా, కరుణించు. నాకు అనిపించింది కరుణించడం అనేటువంటిది ఏంటిది, ఎందుకు ఈ పదాన్ని ఇక్కడ వాడు? వీళ్ళకి అధికముగా అధికముగా నింద ఉంటే, అధికముగా వీళ్ళ జీవితాల్లో తిరస్కారం ఉంటే, గర్విష్ఠులు వ్యతిరేకంగా ఉంటే ఏమని అడగాలి? ప్రభా గర్విష్ఠులను తొలగించు ప్రభా, గర్విష్ఠులను తొలగించు ప్రభా, నింద తొలగించు ప్రభా, మాకు ఆశీర్వాదాలు ఈ ప్రభా. వాళ్ళు చెప్తున్నారు ఒక నింద మా పైన వేస్తున్నారు ప్రభా, ఈ నిందకు బదులుగా మా జీవితంలో కార్యం చే, ఇది కదా ప్రార్థన చేయాలి. కానీ ఏమని ప్రార్థన చేస్తున్నాడు అక్కడ? మమ్మును కరుణించు. అరే ఏంటిది? నాకు చాలా ఆశ్చర్యం ఇస్తుంది ఈ వాక్యం చదివినప్పుడు. అప్పుడు దేవుని అడిగాను, ప్రభా ఏంటిది కరుణించడం అంటే ఏంటిది? దేవుని యొక్క కరుణ అంటే ఏంటిది? దేవుని యొక్క కరుణ ఏం చేస్తుంది? దేవుని కరుణలో ఉండేటువంటి పవర్ ఏంటిది మాకు తెలియజేపు ప్రభా. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒకరి నింద మనల్ని కుచ్చుకుంటుందండి. మనం అంచ అంత మంచిగా చేసిండో కానీ అనవసరం ఒక నింద మన పైన పడినప్పుడు అది చాలా మనిషి జీవితాన్ని పీల్చి పిప్పి చేస్తుందండి. రెండోదిగా తిరస్కారము. తిరస్కారం అంటే నువ్వు వద్దు, నువ్వు పనికిరావు, నీకు చేత కాదు, నువ్వు దేనికి యోగ్యుని కాదు, you are useless అనేటువంటి మాట మన జీవితాల్లోకి వచ్చినప్పుడు it is also unbearable, unbearable. కానీ దానికి బైబిల్లో ఏంటి సమాధానం అంటే వీళ్ళు అంటున్నారు రెండే రెండు సార్లు కదా చూడండి, మమ్మును కరుణింపుము, మమ్మును కరుణింపుము. What is the right medicine for ridicule? అంటే తిరస్కారానికి, నిందకు అవసరమైన మందేంటి తెలుసా? అవసరమైనటువంటి అవసరమైనటువంటి దేవుని కార్యం ఏంటి తెలుసా? దేవుని కరుణ చాలు, దేవుని కరుణ చాలు. దేవుని బిడలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సింది, ఎవరైనా నిందించారంటే వాళ్ళని ఎట్లా నిందించాలి అని మనం చూస్తూ ఉంటామండి. ఎవరైనా మనం తిరస్కరించారంటే నాకు కూడా దొరుకుతుంది, ఏదో ఒక రోజు దొరికినప్పుడు వీళ్ళ కథ చూడాలి అని అనుకుంటాం చూసారా? That is not the solution, that is not the medicine, or that is not the right way. అది సరి అయినటువంటి విధానం కాదు, సరి అయిన మందు కాదు, సరి అయిన పరిష్కారం కాదు. ఏది సరి అయినటువంటిది అంటే దేవా మమ్మును కరుణించు. రెండు సార్లు అంటున్నాను, మమ్మును కరుణించు, మమ్మును కరుణించు. మన జీవితాలలోకి, మన మన కుటుంబాలలోనికి, మన యొక్క ఉద్యోగాల వ్యాపారాల్లోనికి, మన చదువుల్లోనికి, మన యొక్క డే టు డే యాక్టివిటీస్లోనికి సాతాను నిందను నిందను తిరస్కారాన్ని తీసుకొని వస్తుండగా దానికి సొల్యూషన్ ఏంటంట? దేవా మమ్మును కరుణించు. What is that? దేవుడు కరుణించడం అంటే ఏంటిది? మనుషులు చాలా సులువుగా సులువుగా నిందిస్తారు, తిరస్కరిస్తారు. నువ్వు వద్దు, నువ్వు పనికిరావు, యూస్లెస్, నువ్వు దేనికి యోగ్యం కావు అని మనుషుల తిరస్కారం మధ్య దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది. ఖచ్చితంగా మనం ఉపయోగించాల్సింది, దేవా మమ్మును కరుణించు. ఏంటి కరుణించడం అంటే ఏంటిది? కరుణించడం అంటే అసలైన అర్థం ఏంటి తెలుసా? ఈ తిరస్కారం నింద పొందినటువంటి వారి జీవితంలో ఏమంటారంటే ఒకటొకటి, నీకు మన భాషలో అర్థం కావడం చెప్తాను, అంత అదృష్టం లేదు, ఆ తలరాత లేదు నీకు అని చెబుతారు. అలా చెప్పకుండా నీ దగ్గరకు వచ్చి నీ అదృష్టం లేని పరిస్థితిని, తలరాత సరిగా లేని పరిస్థితిని మార్చేటువంటి పరిస్థితి కరుణ. ఇంకొక మాటలో చెప్పాలంటే తిరస్కారము మార్చివేయబడాలి, నింద మార్చివేయబడాలి. అలా మార్చడానికి ఎవరో ఒకరు నీ దగ్గరకు వచ్చి ఏదో కార్యం చేస్తారు చూసారా, అది కరుణ. అది కరుణ అంటే నీ యొక్క ప్రస్తుత పరిస్థితిని, నీ నిందను అధికముగా తిరస్కారము నీ జీవితములో ఉండకుండా చేసేటువంటి ఎవరో ఒక వ్యక్తి ఉంటాడు చూసారా, ఆ వ్యక్తి చేసే కార్యాన్ని కరుణ అంటారు. ఆ వ్యక్తి చేసే కార్యాన్ని ఇప్పుడు వీళ్ళు అంటున్నారు, ప్రభువా మా మీదికి అంటే దేవుని బిడ్డలందరి మీదికి, దేవుని బిడ్డలందరి మీదికి, దేవుని బిడ్డలందరి మీదికి ఒకేసారి ఒకేసారి అధికముగా తిరస్కారము, అధికముగా నింద, గర్విష్ఠులు వ్యతిరేకంగా ఉండగా ఈ త్రీ సిచ్యువేషన్స్ను who can handle? కరుణించే దేవుడు మాత్రమే సరిచేయగలడు. హల్లెలూయా. ఈరోజు దేవుని యొక్క కరుణ ఏంటిది? అందుకే చూడండి బైబిల్లో వ్రాయబడింది, వీళ్ళ పరిస్థితి ఏంటి తెలుసా? వీళ్ళ పరిస్థితి ఏంటి తెలుసా? అధికముగా నూట ఇరవై మూడో కీర్తన మూడో వచనం, అధికముగా తిరస్కారం, అధికముగా నింద పాలైనటువంటి వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఇప్పుడు చూడండి రెండవ వచనం చదువుదాం. రెండవ వచనం,
దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి.
మమ్మును కరుణించు అని నాలుగో వచనంలో అంటున్నారు. ఎలా కరుణించాలి అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇంతవరకు మనుషులెవరో ఈ నిందను తొలగిస్తారు, మనుషులెవరో ఈ తిరస్కారంలో మాకు సాయం చేస్తారు, మనుషులెవరో ఈ గర్వశుల ఎదుట మాకు సాయం చేస్తారు అని అని మన కన్నులు మనుషుల వైపు తిరిగాయి, మనుషులను చూశాయి, మనుషుల దగ్గర ఆశించాయి, మనుషుల యొక్క సాయాన్ని కోరుకున్నాయి. కానీ వాస్తవం ఏంటంటే మనం చేయాల్సినటువంటిది మన కన్నులు ఆయన తట్టు చూడాలి. ఎవరి తట్టు? కరుణించే దేవుని తట్టు చూడాలి. ఎప్పుడైతే కరుణించే దేవుని తట్టు మన కన్నులు చూస్తాయో, కరుణించే దేవుని తట్టు మన కన్నులు చూస్తాయో, దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, మన పరిస్థితులు మారిపోతాయండి. అంటే మన జీవితాల్లో తిరస్కారము, నింద తొలగిపోవడానికి మనం ఏం చేస్తాం తెలుసా? మనుషుల వైపు చూస్తాం. వీళ్ళు ఏమైనా సాయం చేస్తారా, వీళ్ళు ఎవరైనా హెల్ప్ చేస్తారా? దేవుని బిడలారా, నా జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు నేను కొంతమంది వ్యక్తుల దగ్గరికి నేను నేను ఆశ్రయించడం కానీ నేను పంపడం కానీ జరిగితే జరిగినటువంటిది ఏంటో తెలుసా? ఇంకా నింద ఎక్కువైపోయింది, తిరస్కారం ఎక్కువైపోయింది. అంటే మనుషులు చాలా సందర్భాలలో మనుషులు చాలా సందర్భాలలో గాయాన్ని పెద్దగా చేస్తారు, గాయాన్ని ఇంకా పెద్ద గాయంగా చేస్తారే తప్ప దాన్ని బాగు చేయలేరు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, వీళ్ళు అంటున్నారు, దేవా ఇంతవరకు మా కన్నులు మనుషుల వైపు చూసే, సహాయం చేసే వారి వైపు చూసే, మేలు చేసే వారి వైపు చూస్తే, నిందను తొలగించే వాళ్ళ వైపు చూసే, వాళ్ళకి అధికారం ఉందనో డబ్బు ఉందనో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయనో ఏదో వాళ్ళ వైపు చూసే ప్రభా, బట్ మా నింద తొలగిపోలేదు, మా తిరస్కారం తొలగిపోలేదు. ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, మా కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. హల్లెలూయా. మన నింద మన తిరస్కారం తొలగిపోవాలంటే, గర్విష్ఠుల ఎదుట మనం ఆశీర్వదించబడాలంటే, మన నింద మధ్య మనం దీవించబడాలి అంటే, మనల్ని చూచి దేనికి పనికిరావు అనేటువంటి వారి మధ్య మనం తల ఎత్తుకొని తిరగాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటి తెలుసా? దేవా మమ్మను కరుణించు, దేవా మమ్మను కరుణించు. You may be unfortunate అంటే ఒక రకంగా చెప్పాలంటే you are not a fortunate person. అదృష్టం కలిగిన వ్యక్తి కాదేమో నువ్వు, లేకపోతే ఆశీర్వాదాలు నాకు లేవు అనుకునేటువంటి నిన్ను నీవు తిట్టుకొని నిందించే వ్యక్తి కావచ్చు. నీ పరిస్థితి మారాలి అంటే ఓన్లీ థింగ్ is దేవా మమ్మను కరుణించు, మమ్మను కరుణించు. దేవుని కరుణ ఏం చేస్తుంది తెలుసా? మూడు ప్రాముఖ్యమైన విషయాలు దేవుని కరుణ చేస్తుంది. అది నీ జీవితాల్లో వచ్చిన నిందను తిరస్కారాన్ని తొలగిస్తుంది. ఆ మూడింటిని ఈరోజు మీదట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. చూడండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనం, లూకా పద్దెనిమిది పదమూడు.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గింపబడుననియు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడుననియు చెప్పెను.
చాలు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు, సుంకరి పరిసయ్యుడు, ఇద్దరు దేవాలయానికి వెళ్ళారు. దేవాలయానికి వెళ్ళారు. బై డిఫాల్ట్ అతని పేరును బట్టి అతడు పాపి అని లోకం గుర్తిస్తుందండి. అంటే కొన్ని సందర్భాల్లో మనల్ని ఏ రకం గుర్తిస్తారు తెలుసా? మనల్ని ఏ రకం గుర్తిస్తారంటే మనం చేసే తప్పులను బట్టి గుర్తిస్తారండి. మనం చేసేటువంటి పాడు పనులను బట్టి గుర్తిస్తూ ఉంటారు. ఇక్కడ సుంకరి అనేటువంటి వ్యక్తి అక్కడ ఉండేటువంటి ప్రజలందరి ఎదుట పాపి, లేకపోతే తప్పులు చేశాడు అనేటువంటిది ఒకటి ఉందండి. ఇప్పుడు ఆ సుంకరి అనుకుంటున్నాడు, దేవా ప్రజల దగ్గరికి వెళ్తే నాకు నింద ఉంది, తిరస్కారం ఉంది, వీడు పాపి, వీళ్ళ వీడు పుట్టుకతోనే పాపి, వీడు పుట్టినటువంటి పరిస్థితులే పాప పరిస్థితులు, వీని బతికే బాగలేదు అని నన్ను అంటారు ప్రభా. నా జీవితాల్లో తిరస్కారం ఉంది ప్రభా, ప్రజలు మమ్మల్ని తిరస్కరిస్తారు ప్రభా, ప్రజలు మమ్మల్ని కాదంటారు ప్రభా. ఇది ఇది ఈ సుంకరుల యొక్క పరిస్థితి అండి. సుంకరులు అంటే వాళ్ళు ఏ రకమైనటువంటి వాళ్ళంటే చాలా పాపులని, చాలా దేవునికి వ్యతిరేకంగా జీవించేవారని, by birth they are cursed అని, పుట్టుకతో వాళ్ళు శాపగ్రస్తులని, పుట్టుకతో వాళ్ళు శాపగ్రస్తులని చాలామంది ఆ దినాల్లో ఉండే వాళ్ళు భావిస్తారండి. ఆ దినాల్లో ఉండే వారి యొక్క తలంపు ఏంటంటే, వీళ్ళు బై బర్త్ వీళ్ళకి ఏం లేదు, వీళ్ళు వీళ్ళకు వీళ్ళకు వీళ్ళ పుట్టుకలోనే లోపం ఉంది, వీళ్ళు వీళ్ళు సరి అయినటువంటి వ్యక్తులు కాదు, అందుకే ఇలా ఉంది. దేవుని బిడ్డలారా, భారతదేశంలో కులం పైన మనిషిని చిత్రవధ చేస్తారు చూసారా? మనిషిని పేరు పెట్టి దేన్ని బట్టి నిందిస్తారు? కులాన్ని బట్టి, గోత్రాన్ని బట్టి, లేకపోతే నీ బ్యాక్గ్రౌండ్ని బట్టి. అదే యేసు ప్రభు కాలంలో కూడా ఉన్నింది. కానీ ఈ ఈ యొక్క వ్యక్తి అంటున్నాడు, చర్చిలోనికి వచ్చి ప్రార్థన చేస్తూ ఏమంటున్నాడంటే, ప్రభా నేను సుంకర్ని ప్రభా, ఆకాశం వైపు కనులెత్తడానికి నాకు ధైర్యం చాలదు ప్రభా, ఎందుకంటే మనుషులే నాలో తప్పులు చూస్తున్నారు, మనుషులే నా పైన నింద వేస్తున్నారు, మనుషులే నన్ను తక్కువగా చూస్తూ ఉన్నారు ప్రభా. I'm so wretched person, నేను చాలా చాలా దౌర్భాగ్యకరమైన వ్యక్తిని ప్రభా, కానీ కానీ నన్ను కరుణించు. ఏమంటున్నాడండి? నన్ను కరుణించు. దానికి ముందు ఒక పాట అంటున్నాడు, దాని తర్వాత అంటున్నాడు పాపినైనా నన్ను కరుణించు. అంటే దేవుని యొక్క కరుణ ఏం చేస్తుంది తెలుసా? లోకంలో ఒక కరుణ ఉంటుంది, మనుషులు చూపించే కరుణ. మనుషులు చూపించే కరుణకు పరిమితులు చాలా ఉన్నాయండి. ఏంటి అంటే మనిషి ఒక పాపిని మార్చలేడు. మనిషి పాపము ద్వారా వచ్చిన నింద, లేకపోతే పాపము ద్వారా వచ్చిన తిరస్కారాన్ని మనిషి మార్చలేడు మార్చలేడు. It is impossible అండి. కానీ ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి దేవా నన్ను కరుణించు అంటామో, నీ పైకి వచ్చిన అధికమైన నింద, అధికమైన తిరస్కారం, గర్విష్ఠుల యొక్క మాటలను God is going to cancel it. దేవుడు దాన్ని తొలగించడం ప్రారంభిస్తాడండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నువ్వు ఎక్కడ నిందించబడతావో తెలుసా? ఎక్కడ నీ జీవితంలో పాపం ఉంటుందో తెలుసా? ఎక్కడ నీ జీవితాల్లో ఈ యొక్క తిరస్కారం అనేటువంటిది ఉంటుందో తెలుసా? ఎక్కడైతే నీ జీవితంలో పాపం ఉంటుందో, పాపం నీకు తీసుకొని వచ్చేటువంటిది ఏంటి తెలుసా? నిందను తీసుకొని వస్తుంది. అంతవరకు దావీదుని ఏమంటారండి? దావీదు వాద్యాలు వాయించేవాడు, దావీదు పాటలు పాడేవాడు, దావీదు రాజు, దావీదు దేవుని హృదయానుసారుడు, దావీదు యుద్ధాలు చేసేవాడు, దావీదు గొల్యాతును పడగొట్టినవాడు. ఎప్పుడైతే పాపము చేశాడో దావీదు తన్ను తాను నిందించుకోవడం ప్రారంభించాడు. పాపములో పుట్టినవాడు, పాపములో నా తల్లి నన్ను గర్భం ధరించింది, అయ్యో పాపము చేశాను అని పాపం ఒక వ్యక్తి జీవితంలో ఎప్పటికి గుర్తుంచుకో, ఒక నిందను ఒక తిరస్కారాన్ని తీసుకొని వస్తుంది. పాపానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? ఏదో ఒక తలుకు బెలుకును చూపిస్తుంది అండి, ఏదో ఒక ఆకర్షణ చూపిస్తుంది, ఏదో ఒకటి, ఏదో నువ్వు అనుభవించవచ్చు, ఏదో నువ్వు పొందుకోవచ్చు, ఏదో అక్కడ ఒకటి ఉంది అనే రకంగా పాపం చేయమని చెప్తుంది సాతాను యొక్క ప్రేరేపణ. కానీ ఆ తర్వాత పాపం తర్వాత వచ్చేటువంటిది ఏంటి తెలుసా? నెంబర్ వన్, నింద. ఎవ్వరికి తెలియకుండా పాపం చేసినా కూడా లాస్ట్కి నిన్ను నీవే నిందించుకుంటావు. ఏంది ఇట్లా చేశానే, ఎందుకు ఇలా చేశాను, నిన్ను నీవే నిందించుకునే పరిస్థితి పాపం తీసుకొని వస్తుంది. తిరస్కారం. ఒకవేళ ఆ పాపం బయట తెలిసిందనుకో, ఛీ ఏ మనిషి నువ్వు, ఇంత పాడు పని చేసావు అని ప్రజలు తిరస్కరిస్తారండి. ప్రజలు తిర నన్ను నేను నిందించుకోవడం, నన్ను నేను తిరస్కరించుకోవడం, ప్రజలు నన్ను నిందించడం, ప్రజలు తిరస్కరించుకోవడం. ఇప్పుడు పరిస్థితి ఏ రకంగా ఉంటుందంటే, what is going to happen with the Lord? దేవుడు ఏం చేస్తాడు?
దేవుని బిడలారా, దేవుడు మనిషి లాంటి వ్యక్తి కాదు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నీ జీవితంలో వచ్చిన నిందను, తిరస్కారాన్ని ఆయన తొలగించగలడు. హల్లెలూయా. పాపము ద్వారా వచ్చినటువంటి నింద. ఈ సుంకర్ అంటున్నాడు, దేవా పాపిని నేను ప్రభా, దేవా ప్రజలు పెట్టిన పేరే కాదు, I have committed sins, నేను పాపాలు చేశాను ప్రభా, దేవా పాపాలు నా జీవితంలో ఉన్నాయి ప్రభా, కానీ నన్ను కరుణించు. దేవుని కరుణ ఏం చేస్తుంది తెలుసా? దేవుని కరుణ నీ జీవితంలో ఉన్నటువంటి పాపము ద్వారా వచ్చిన నిందను, తిరస్కారాన్ని తొలగించగలదు, తొలగించగలదు దేవుని బిడలారా. అందుకే దేవుని అడగాలి. ఈ యొక్క కరుణించడం అనేటువంటిది మామూలు మాట కాదండి. It's not that simple. తర్వాత చూపిస్తాను అది ఎంత పవర్ఫుల్లో మీకు నేను చూపిస్తాను. దేవుని బిడలారా, కరుణ చేసే మొట్టమొదటి కార్యం ఏంటి తెలుసా? నీ పాపము ద్వారా నువ్వు తెచ్చుకున్నటువంటిది, నీ పైకి వచ్చినటువంటి ఒక నిందను, ఒక నిందను తిరస్కారాన్ని తొలగిస్తుంది. దేవుని బిడ్డలారా, చాలామంది చెప్తూ ఉంటారు, మా నాన్న తాగి తాగి అప్పులు చేసిపోయాడు, ఆ తప్పు ఆ అప్పులన్నీ మా పైకి వచ్చేసాయి. మా నాన్న చనిపోయాడు, ఆయనేమో సమాధిలో ఉన్నాడు, ఆయన అన్నీ వదిలేసి వెళ్ళిపోయాడు, అవన్నీ మా నెత్తి మీదకి వచ్చాయి, మా మీదకి వచ్చాయి. ఇప్పుడు ప్రజలు వచ్చి అంటారు, మీరు కట్టండి. అరే మా నాన్న చేశాను, అవన్నీ మాకు సంబంధం లే, మీరు కట్టండి. ఒక వ్యక్తి తాగి తాగి ఏం తెచ్చాడు అంటే ఏం తెచ్చాడు అంటే నిందను, తిరస్కారాన్ని తీసుకొని వచ్చాడు. అంటే ఒక వ్యక్తిలో ఉన్నటువంటి పాపం ఎప్పటికీ కూడా గుర్తుంచుకోండి, పాపానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే నీ పైకి ఖచ్చితంగా ఏదో ఒక నిందను తీసుకొని వస్తుంది, ఏదో ఒక తిరస్కారాన్ని తీసుకొని వస్తుంది. Try to understand the severity of sin. పాపం యొక్క భయంకరత్వాన్ని, పాపం యొక్క ఘోరమైన లక్షణాన్ని అర్థం చేసుకున్నాం మనం. దేవుని బిడలారా, if you are not careful with the sin, పాపం దగ్గర జాగ్రత్త లేకపోయావంటే అది నీ జీవితాలపైకి నిందను తీసుకొని వస్తుంది. ప్రతి ఒక్కరిని నిందించడానికి నీకై నువ్వు అవకాశం ఇచ్చేటట్లు చేస్తుంది. దేవుని బిడలారా, అందుకే సుంకరి అంటున్నాడు, ప్రభువా నన్ను కరుణించు ప్రభువా, నన్ను కరుణించు ప్రభువా, నన్ను కరుణించు. ఈ యొక్క పరిస్థితి మారాలి అంటే నువ్వు కరుణించాలి ప్రభువా. ఇశ్రాయేలు ప్రజలు అందుకే అంటున్నారు కీర్తన నూట ఇరవై మూడులో, దేవా మమ్మను కరుణించు, మా పైకి అధికముగా తిరస్కారము నింద వచ్చేసింది ప్రభా, మమ్మను కరుణించు ప్రభా. ఇలా ఈ ఉదయకాలన దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ప్రతిరోజు దేని అడుగుతారు తెలుసా? దేవా నన్ను కరుణించు ప్రభా, నన్ను కరుణించు, నేను పాపం చేయకుండా నన్ను కరుణించు, నా పైకి పాపము ద్వారా వచ్చినటువంటి నింద తిరస్కారాన్ని తొలగించు ప్రభా. God can change the situation. పరిస్థితులను మార్చగలడు దేవుడు, provided if you pray this prayer. మమ్మును కరుణించు అని ఎందుకు రెండుసార్లు ప్రార్థన చేశారు తెలుసా? That is out of their heart. వాళ్ళ హృదయం నుంచి కుమరించబడుతుంది. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు వాళ్ళు రాశారో, ఎన్నిసార్లు వాళ్ళు అన్నారో, మమ్మను కరుణించు, మమ్మను కరుణించు. బైబిల్లో రాసేటప్పుడు అన్ని రాయలేరు కదండి, కొన్ని కట్ చేస్తారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క సుంకరి అంటున్నాడు, దేవా పాపి మారాలి అంటే, పాపికి వచ్చిన నింద తిరస్కారం తొలగిపోవాలంటే, Lord Your mercy is enough. నీ కరుణ చాలు ప్రభా, నీ కరుణ చాలు. దేవుని బిడ్డలారా, దేవుని కరుణ పాపము ద్వారా నీకు వచ్చినటువంటి నింద తిరస్కారాన్ని తొలగిస్తుంది. రెండవదిగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్ము కరుణించుమని కేకలు వేసిరి.
చాలు. పది మంది కుష్ఠరోగులు దూరమున నిలిచి ఆ ఏమంటున్నారు? యేసు ప్రభువా మమ్మను కరుణించుమని. ఏమంట కేకలు? ఏమని కేకలు? మాకు స్వస్థతనివ్వని కేకలు కాదు, మమ్మల్ని బాగు చేయనే కేకలు కాదు, మమ్మల్ని మా ఇంటికి తీసుకుపో అనే కేకలు కాదు, ఎందుకు మా జీవితాల్లో వచ్చింది చెప్పు ప్రభు అనే కేకలు కాదు. వీళ్ళు ఏమని కేకలు వేస్తారంటే, ప్రభువా మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిరి. దేవుని బిడలారా, ఏది వీరి జీవితాల్లో ఒక గొప్ప కార్యానికి తలుపులు తెరిచింది తెలుసా? దేవా మమ్మల్ని కరుణించు. లూకా పదిహేడు పన్నెండు. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా, చూడండి, గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి, అంటే వీళ్ళు ఎక్కడున్నారు? గ్రామం బయట ఉన్నారు. గ్రామంలో ప్రజలు ఉన్నారు. గ్రామంలో ప్రజలు సౌఖ్యంగా వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ దగ్గర వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ముందుకు సాగిపోతున్నారు. వీళ్ళు గ్రామం బయట ఉన్నారు. పట్టణం బయట ఉన్నారంటే సరే అండి, గ్రామం బయట ఉన్నారు. దేవా అసలు మేము ఉండేదే గ్రామము, గ్రామం ఆ గ్రామంలో కూడా లేము, ఇప్పుడు బయట ఉన్నాం. ఎందుకు? ఇదిగో ఈ కుష్ఠరోగం వచ్చింది మాకు. దేవుని బిడలారా, ఒక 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 సమస్య నిన్ను ఎక్కడ తీసుకుని వెళ్తాను తెలుసా? దయచేసి జాగ్రత్తగా వినండి. ఒక భయంకరమైన సమస్య ఉండేటువంటి లక్షణం ఏంటంటే నిన్ను ఒంటరిగా చేయడం ప్రారంభిస్తుంది. ఆ కుష్ఠరోగం ఎప్పుడైతే వచ్చిందో ఆ కుష్ఠరోగం ఏం చేసిందంటే గ్రామం బయటికి వారిని తీసుకొని వచ్చింది. గ్రామం బయటికి వారిని తీసుకొని వచ్చింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి తెలుసా? తిండి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తినడానికి లేదు, వాళ్ళు ఇష్టం వచ్చిన టైంలో తినడానికి లేదు, వాళ్ళు ఇష్టం వచ్చిన దగ్గర పడుకోవడానికి లేదు, వాళ్ళు ఇష్టం వచ్చిన దగ్గర ఉండడానికి వీల్లేదు. ఇప్పుడు కరుణించమని ప్రార్థన చేద్దామా? దేవా నన్ను కరుణించు. ఇదే మన ప్రార్థనగా ఉండాలి. నన్ను కరుణించు. Don't join with me. మీరు ఇదే ప్రార్థన చేయండి, మీరు ఇదే ప్రార్థన చేయండి. లైవ్లో చూస్తున్నారా, టీవీలో వాక్యం వింటున్నారా, అలాగే జాయిన్ విత్ మీ. మీరు ప్రార్థనలో ఉండాలి. ఏం ప్రార్థన? ఒకటే ఒకటి, నన్ను కరుణించు ప్రభా, నన్ను కరుణించు ప్రభా, నన్ను కరుణించు ప్రభా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రం ప్రభా. ఈ దినాన మా జీవితంలో నింద, తిరస్కారము, గర్విష్ఠుల యొక్క తిరస్కారము అధికముగా అధికముగా ఉన్నాయి కాబట్టి ఈరోజు మీ వాక్యం ద్వారా మాట్లాడారు. యేసయ్యా దావీదు కుమారుడా కరుణించు అని గుడ్డి భిక్షకులు కేక వేసినప్పుడు నాయన వారికి చూపును ప్రసాదించారు నాయన. కోల్పోయిన దాన్ని తిరిగి అనుగ్రహించే దేవా, ఇప్పుడు నీ కరుణ మా కొరకు పని చేయాలి ప్రభా. యేసయ్యా మమ్మను కరుణించు.
యేసయ్యా మమ్మల్ని కరుణించు, యేసయ్యా మమ్మల్ని కరుణించు, యేసయ్యా మమ్మల్ని కరుణించు ప్రభా, మమ్మల్ని కరుణించుమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా, శత్రువుల చేతిలో ఎవరు చిక్కుకొని ఉన్నా యేసు నామమందు కరుణించబడుదుముగాక. కరుణించబడాలి ప్రభా, మేము మమ్మల్ని కరుణించు యేసయ్యా. ప్రతి శత్రువుల చేతి నుంచి విడుదల మాకుండునుగాక, విడుదల మాకుండునుగాక. శత్రువుల యొక్క ఆ యొక్క అధికారం, శత్రువుల యొక్క ప్రభావం, శత్రువులు మమ్మల్ని నలిపివేయడం, యేసయ్యా మమ్మల్ని కరుణించి విడిపించండి ప్రభా, విడిపించండి నాయన, విడిపించండి ప్రభా. మీ కార్యాలు మీరు జరిగించండి, మీ కార్యాలు మీరు జరిగించండి. ఎవరైతే సేవ చేయలేకుండా ఉంటున్నారో మీరు కరుణించండి, వాడబడుదురుగాక. వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యం మేము ప్రాక్టికల్గా ప్రతిరోజు తండ్రి మేము ఆచరించడానికి సహాయం చేయమని, నీ కరుణలో ఉండే ప్రతి దీవెన మేము అనుభవించడానికి కృపనిచ్చి మహిమను పొందుమని వాళ్ళు మేము తగ్గించుకుంటూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.